ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. 1.65 చెప్తున్నారు ఫ్రెండ్స్, 1,65,000. కడప లేచిన రెండు ఆరు పళ్ళలో ఉన్నాయట. షేర్ వేసిండ్రా? షేర్ వేసిండ్రట. ఆరు పళ్ళ కోడలు. ఏ ఊరు మనది? చెల్మిల్లా, పెబ్బేరు, వనపర్తి జిల్లా. పేరు తిరుపతి. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 1.35 అడిగిపోతున్నారట. మీరే ఆడుకున్నారు? 1.50 అయితే ఇస్తావు. గ్యారంటీ పనికి ఇట్లా? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి అవసరం అయితే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. వెళ్తున్నా. నెంబర్ చెప్పండి అన్న, నెంబర్ చెప్పు. 9989646534. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే రెండు ఆరు పళ్ళలో ఉన్నాయట. షేర్ వేసిండట. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకో.